Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో నిమ్మ ఉప్పుతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నిమ్మకాయ పులిహోర లాగా నిమ్మ ఉప్పుతో చేసిన పులిహోర కూడా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నిమ్మ ఉప్పు ఎలా ఉంటుందో చూద్దాము. నిమ్మ ఉప్పు చక్కెరలాగా చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా ఉంటుంది. ఒక్క స్పూన్ నిమ్మ ఉప్పు ఆరు పెద్ద సైజు నిమ్మకాయలతో సమానము, అంత పుల్లగా ఉంటుంది. ఈ నిమ్మ ఉప్పుతో పులిహోర ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి చేసుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. పల్లీలని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ కలిపి ఒక టీ స్పూన్ వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ పోపు దినుసులని సన్నటి మంట పైన కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అన్నిటినీ కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, మూడు పచ్చిమిర్చిని చిటికెడు ఉప్పు వేసుకొని దంచుకొని వేసుకోవాలి. కొంచెం పలుకులుగా దంచుకొని వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపు మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంటపైనే బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ నిమ్మ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఉడికించి చల్లారపెట్టిన అన్నము మూడు కప్పులు వేసుకొని అన్నానికి సరిపడినంతగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నిమ్మ ఉప్పు పుల్లగా మాత్రమే ఉంటుందండి, ఉప్పగా ఉండదు. నేను తీసుకున్న మూడు కప్పులు అన్నానికి అర టీ స్పూన్ నిమ్మ ఉప్పు పులుపు కరెక్ట్గా సరిపోతుంది. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా చల్లుకొని కలుపుకోండి. చాలా టేస్టీగా ఉండే నిమ్మ ఉప్పు పులిహోర రెడీ అయిపోయింది. నిమ్మ ఉప్పుతో పులిహోర ఇలా చేశారంటే పులిహోరలో పులుపు ఎక్కువ తక్కువ కాకుండా పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం కీర్తి వంటిల్లు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.